దేవుని స్తోత్రం, హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని నామమున ఆత్మీయ సహవాసం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకపు వందనములు. అందరూ బాగున్నారా? దేవుని దయ, దేవుని కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. మరి ఈరోజు ఈ శుక్రవారపు ఉపవాస కూడిక ఆరాధనలో మరి ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేకమైన ప్రార్థన. మరి గర్భఫలం లేని వారికి, గర్భఫలం లేని వారు మరి ప్రార్థిస్తున్న వారి కొరకు గర్భఫలం దేవుడు అనుగ్రహించేలాగున మరి మనం అందరం కూడా ఈ ఉపవాస ప్రార్థనలో ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, ప్రేమలమ్మ తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన అతి విలువైన బంగారు పదస్తోత్రులు నా ప్రభా సహాయం చేసి కృప చూపించండి. బిడ్డలందరినీ బలపరచండి నా ప్రభా. ఆయన ఆత్మజ్యోతిని బలపరచండి తండ్రి. అలాగే నా ప్రభా మరి గర్భఫలం లేని వారి కొరకు మేమంతా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే నా ప్రభా గర్భఫలం లేక ఆయన గర్భఫలం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు తండ్రి, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, అటువంటి వారందరినీ జ్ఞాపకం చేసుకున్న ప్రభా గర్భఫలాలు అనుగ్రహించండి. వారి గర్భాలని కట్టినవాడు నీవేనా ప్రభా. గర్భాలు తెరిచిన ప్రభా బిడ్డల గర్భఫలాలు అనుగ్రహించి వారికి సంతోషం దయచేయండి నా ప్రభా. నేను ఈ స్వరము వినుచున్న ప్రతి కుమార్తెను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ స్వరం వినుచున్న ప్రతి కుమార్తెను జ్ఞాపకం చేసుకున్న ప్రభా నాయన నీ సన్నిధిలో ఎవరైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు, ఎవరైతే ప్రార్థిస్తున్నారో నా ప్రభా నాయన వారికి తండ్రి గర్భఫలము అనుగ్రహించండి. గర్భఫలం అనుగ్రహించిన ప్రభా వారికి సంతోషం దయచేసి వారిని నిత్యము నీ సన్నిధిలో భద్రపరచుకోమని మరి ఈ నా ప్రార్థనకు ప్రతిఫలమును దయచేసి మహిమ ఘనత ప్రభావాలన్నీ మీరే పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి మరీ వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.